పిల్ల తాత నాని అమ్మ చెల్లె.
ఆహా, ఇలా తాత నాని అమ్మ నాన్న ఉన్నారా? చెల్లె నువ్వు లేవా? అయ్యో, అమ్మ పెళ్లి కార్డు. నువ్వు లేవప్పుడు, నువ్వు లేవు,
ఎందుకు మమ్మీ? ఎందుకు
లేవప్పుడు అంతే.
ఎందుకమ్మా?
ఊరికి పోయినావు నువ్వు, నువ్వు ఊరికి పోయినావు.
ఎక్కడికి?
ఏమా చెల్లె ఏం చేస్తుందో చూద్దా. హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. ఇందాక మా అమ్మాయి ఒక doubt అడిగింది కదా, నాకు తెలిసి ఈ సిచ్యుయేషన్ని చాలామంది పేరెంట్స్ ఫేస్ చేసి ఉంటారు. మ్యారేజ్ ఫొటోస్ ఉంటాయి కదా, అవి చూసి ఎక్కువగా అడుగుతారు పిల్లలైతే. ఇల్లు మొత్తం డీప్ క్లీన్ చేస్తున్నాను. గ్లాస్ జార్స్ చూడడానికి బాగుంటాయి కానీ ఇంకా కొంచెం మెయింటైన్ చేయడం కష్టమే. తోమేటప్పుడు కూడా నేను గ్లౌజులు వేసుకుంటాను కదా, ఇంకా అసలు గ్లౌజులు వేసుకుంటే అసలు తోమడమే రావట్లేదు. ఇంకా ఇవి తోమేటప్పుడు మాత్రం గ్లౌజులు ఏం వేసుకోకుండా చాలా జాగ్రత్తగా బాగా తోమాను. కానీ లాస్ట్లో అన్నీ ఫిల్ చేసిన తర్వాత సెట్ చేసేటప్పుడు మాత్రం ఒకటి కింద పడిపోయింది. అది మా అమ్మాయి వల్లే. తినడానికేమో ఇస్తున్నాను అనుకొని నాకు కావాలి నాకు కావాలని నా చెయ్యి లాగేసింది అనమాట. దానివల్ల అది కింద పడిపోయింది. ఇది మాత్రం అప్పుడే 150 రూపీస్ది. ఇది జీలకర్ర మొత్తం, దాన్ని మొత్తం మంచిగా ఫిల్ చేసి పెట్టాను. జీరా వాటర్ చేసుకోవచ్చు అలా అని. జీలకర్ర పోతే పోయింది కానీ ఈ గ్లాసువి ముక్కలు ఉంటాయి చూసారా, అవి మాత్రం ఎక్కడెక్కడో పడిపోయాయి. ఈ కింద పడిపోతే అది వచ్చేసి ఇంకా ఈ కౌంటర్ టాప్ పైన కూడా పడిపోయాయి ముక్కలన్నీ. ఇంకా అలా అయితే చాలా దూరం వరకు పడిపోయాయి. వాటన్నింటిని చాలా జాగ్రత్తగా ఇంకా మొత్తం క్లీన్ చేసేసాను అనమాట. ఇన్ని రోజులు వీడియోస్ ఏం పెట్టకుండా టైంపాస్ అయితే బాగా చేశాను. టైంపాస్ కాదు, టైం వేస్ట్ బాగా చేశానని చెప్పొచ్చు. ఈ గ్యాస్ స్టవ్ కొంచెం మురికిగా ఉంటే దీన్ని డ్రానెక్స్ పౌడర్తోనే క్లీన్ చేశాను. ఎలా చేశాను అనేది ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. వారానికి సరిపడా వెజిటేబుల్స్ అన్నీ కూడా సెట్ చేసి పెట్టుకున్నాను. అంటే బాక్స్లో అన్నీ నీట్గా ఆర్గనైజ్ చేసి పెట్టుకున్నాను. మనం టైంని యూజ్ చేసుకున్నా యూజ్ చేసుకోకపోయినా అది మాత్రం అయిపోతూనే ఉంటుంది. దాని పని అది చేసుకుంటూ పోతుంది. నేనే ఇన్ని రోజులు చాలా టైం వేస్ట్ చేశాను. ఇంకా రేపటి నుండి చేంజ్ అవుదాం, రేపటి నుండి చేంజ్ అవుదాం అని దాదాపుగా 2 మంత్స్ అయితే అయిపోయిందనమాట. ఇంకా ఇప్పటి నుండి మాత్రం అసలు టైం వేస్ట్ చేయకుండా నా వరకు నేను చేసుకోవాలని అనుకుంటున్నాను అనమాట. ఇంకా అదే ఈ రోజు నుండి స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు అయితే సండే. నేను వెజిటేబుల్స్ అన్నీ ఎక్కువగా వారానికి తీసుకొస్తాను. వారానికంటే ఎక్కువనే అవుతాయి కానీ తక్కువైతే అసలు అవ్వవు అనమాట. నేను చపాతీలోకి చాలా కర్రీ చేస్తాను, అందుకని చెప్పేసి కొంచెం వెజిటేబుల్స్ అయితే ఎక్కువగానే తీసుకొస్తాను. ఇంకా ఈ బఠానీ అయితే కేజీ తీసుకొచ్చాను. కేజీ తీసుకొస్తే అవన్నీ తీయంగా ఇన్ని వచ్చాయన్నమాట. ఇంకా ఈ కొబ్బరి కూడా మొత్తం అలా తీసేసి ఒక బాక్స్లో వేసి పెట్టాను. ఇంకా అలాగే రాడిష్ ఉంటుంది కదా, ఆ రాడిష్కి ఆకులు ఉంటాయి కదా, ఇంకా వాటి ఆకుల్ని కూడా నేను సపరేట్గా ఒక కవర్లో వేసి పెట్టాను. వాటిని రాడిష్ కర్రీ చేసేటప్పుడే ఆ ఆకుల్ని కూడా అందులో వేస్తే టేస్ట్ బాగుంటుంది, ఇంకా అలాగే హెల్త్కి కూడా మంచిది. నేను ఆ బఠానీలు తీసేంత సేపట్లో మా అమ్మాయి అయితే కొన్ని బఠానీలు అయితే చాలానే తినేసింది. ఇంకా నైట్కు తనకి అన్నం ఏం అవసరం లేదనమాట, అన్ని అన్నం తినేసింది. ఇంకా ఇలా అయితే అన్నీ కూడా సెట్ చేసి పెట్టుకున్నాను. ఇలా బాక్సులలో వేసేసి వాటిపైన టిష్యూ పేపర్ వేసి పెట్టామనుకోండి, చాలా రోజుల వరకు ఖరాబ్ కాకుండా ఉంటాయి. అంటే దాదాపుగా ఒక 1 వీక్ వరకు ఉంచుతాం కదా, ఆ 1 వీక్ అంతా బాగుంటాయి అన్నమాట. ఇంకా ఫస్ట్ బాక్స్ కింద వేస్తాను, అలాగే పైన కూడా వేస్తాను అనమాట. ఇంకా అసలు ఏం ఖరాబ్ కావన్నమాట. ఇప్పుడున్న రేట్లకి మనం వెజిటేబుల్స్ చాలా జాగ్రత్తగా స్టోర్ చేసుకోవడమే బెటరు. చాలా అంటే చాలా కాస్ట్ ఉన్నాయి వెజిటేబుల్స్ అయితే. నేను ఎప్పుడు కూడా వెజిటేబుల్స్ తీసుకొచ్చే ముందే ఈ ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేస్తాను, కానీ ఇంక ఈరోజు అస్సలు చేయాలనిపించలేదు. ఇంక అందుకే వెజిటేబుల్స్ మొత్తం సెట్ చేసుకున్న తర్వాత ఈవినింగ్ అయితే ఇలా ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేసేస్తున్నాను. ఈ ఫ్రిడ్జ్లో ఉండే కవర్స్ ఉన్నాయి చూసారా, అవి వేయడం వల్ల ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే చాలా అంటే చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది. ఫ్రిడ్జ్ ఎప్పుడు కూడా నీట్గా ఉంటుంది. నేను ఎప్పుడు కూడా 1 వీక్ ఒకసారి వీటిని క్లీన్ చేస్తూనే ఉంటాను కాబట్టి అంత మురికిగా అయితే ఏముండదు. ఫ్రిడ్జ్ని అయితే మరీ డీప్ క్లీన్ కాకుండా జస్ట్ ఆ పేపర్స్ ఉన్న వాటిని తీసేసి అలా అయితే క్లీన్ చేసేసాను. ఇంకా ఈ ఉసిరికాయలు అయితే అప్పుడప్పుడు జ్యూస్ వేస్తాం కదా, ఏబీసీ జ్యూస్, దాంట్లో వేయడానికని తీసుకొచ్చాము. ఇంకా అలాగే అవి కొంచెం పచ్చడి కూడా పెట్టాలి, కానీ వెల్లుల్లి చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి, 100 రూపీస్కి పావు కేజీ అంట. దానికంటే బెటరు ఇంకా నార్మల్గా ఉత్తిగానే తినేయడం బెటర్ అని చెప్పేసి ఇంకా నేనేం పచ్చడి పెట్టలేదు. ఇంకా అయినా అంత పర్ఫెక్ట్గా కూడా నాకు పచ్చడి రాదు, నిల్వ పచ్చడి, అందుకని చెప్పేసి జ్యూస్ చేస్తాం కదా దాంట్లోకి వేయడానికి యూజ్ చేస్తున్నాను. ఇంకా ఇలా అయితే అన్ని బాక్సెస్ అయితే సెట్ చేసి పెట్టేశాను అనమాట. ఫ్రిడ్జ్ పైన అయితే చాలా దుమ్ము పడుతుంది ఊరికే. దీనిపైన ఒకటి క్లాత్ వేసేది కానీ అది వేస్తే అంత బాగా అనిపించట్లేదు, ఊరికే క్లీన్ చేసేటప్పుడు అంత ఈజీగా క్లీన్ చేయడం రావట్లేదు అనమాట. ఇంకా అందుకే ఆ క్లాత్ కూడా తీసేసాను. ఇంకా ఇలా అయితే జస్ట్ కొలిన్ ఉంటుంది కదా, అది స్ప్రే చేసి ఇంకా బయట కూడా మొత్తం అయితే క్లీన్ చేసేసాను. ఇంకా ఇవి అయితే రేపు జ్యూస్ చేయడానికి ఉసిరికాయ, యాపిల్, అలాగే బీట్రూట్ అవన్నీ కూడా తీసి నైటే తీసి బయట పెట్టేస్తాను అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే ఫ్రిడ్జ్లో నుండి తీసి అవి కూల్గా అవ్వడానికి చాలా టైం పడుతుంది కదా, అందుకని చెప్పేసి ఫ్రిడ్జ్లో నుండే నైటే తీసేస్తానమాట. రేపటికి కావాల్సినవన్నీ కూరగాయలు కానీ ఇంకా జ్యూస్ కావాల్సినవన్నీ కూడా, ఇంకా అలాగే ధనియాల పొడి, ఇంకా ఇది వచ్చేసి అల్లం పచ్చడి, ఇవన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఇవన్నీ కూడా ఒకసారి ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి 10 డేస్ వరకు సరిపోతాయి అన్నమాట. ఇంకా ఇది వచ్చేసి మిరియాల కారంకి, ఇంకా ఇది వచ్చేసి గరం మసాలా అనమాట. మీకు అన్నీ కూడా షార్ట్ షార్ట్గా కొన్ని కొన్ని క్లిప్స్ చూపిస్తున్నాను, కానీ ఇంకా అవన్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను నేను. గరం మసాలా, ధనియాల పొడి, అల్లం పచ్చడి, ఇంకా అలా అన్నీ కూడా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 1 కేజీ వరకు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అదైతే దాదాపుగా 1 మంత్ 1.5 మంత్ వస్తుంది. ఇంకా అలాగే ఇది వచ్చేసి కొబ్బరి పొడి. చాలా కర్రీస్లలో కొబ్బరి ఇలా కాల్చి దంచి వేసామనుకోండి చాలా బాగుంటుంది. ఇంకా మొత్తానికైతే నేను ప్రిపేర్ చేసిన పొడులు అయితే ఇవి అన్నమాట. కొబ్బరి పొడి, పల్లి పొడి, నువ్వుల పొడి, గరం మసాలా, ధనియాల పొడి, మిరియాల కారం, ఇంక ఇది వచ్చేసి అల్లం పచ్చడి. ఇంకా ఈ విధంగా అయితే నేను ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా 1 మంత్ వస్తాయి. అంటే కొన్ని పొడులు 1 మంత్ వస్తాయి, కొన్ని మాత్రం 15 డేస్ వస్తాయి అన్నమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇది దాదాపుగా 1.5 మంత్ అలా వస్తుంది. వేడి వేడి అన్నంలో ఈ మిరియాల కారం వేసుకొని అన్నం తిన్నామనుకోండి నిజంగా చాలా బాగుంటుంది. ఏదైనా కర్రీ చేయాలంటే కర్రీ చేసేటప్పుడే పల్లీలు వేయించి మిక్సీ పట్టాలన్నా, నువ్వులు కానీ కొబ్బరి కానీ అవన్నీ అంటే కొంచెం కష్టం అనమాట. అందుకే నువ్వులు, పల్లీలు, కొబ్బరి, ఇంకా అలా ధనియాల పొడి, గరం మసాలా, ఈ మిరియాల కారం, ఈ ఎప్పుడైనా చట్నీలో కొంచెం లేట్ అయినా కానీ ఉంటుంది కదా అని చెప్పేసి అల్లం పచ్చడి ఇవన్నీ అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ఇవన్నీ దాదాపుగా 10 to 15 days వరకు వస్తాయి అన్నమాట. సో ఇలా అయితే నేను నెక్స్ట్ డే నుండి బిజీగా ఉంటానని ముందుగా కొన్ని ఏర్పాట్లు అయితే ఇలా చేసుకున్నాను. ఇది అండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.
సమస్య.